టైగర్ కథతో ఆనందాన్ని పొందండి. ప్రాచీన కాలంలో బుద్ధుడు తన శిష్యులకు జీవితం ఎలా అర్థం చేసుకోవాలో నేర్పేవాడు. ఒకరోజు ఆయన ఒక చిన్న కథ చెప్పాడు. ఈ కథలో ఒక వ్యక్తి గాడిద ఎదుర్కొంటాడు. ఒక్కసారిగా ఆ వ్యక్తి వెనుక నుండి ఒక పెద్ద టైగర్ అతనిని వెంటాడుతోంది. అతను పరుగెత్తుతున్నాడు, కానీ టైగర్ ఆగడమే లేదు. ప్రాణాల కోసం అతను పరుగెడుతూనే ఉన్నాడు. ఆ వ్యక్తి చివరకు ఒక క్లుప్తమైన కొండమీదకు చేరుకుంటాడు. టైగర్ అతనిని పట్టుకోబోతున్న సమయంలో ఒక కొండ కోనలో పడిపోతాడు. అతను పడిపోతున్నప్పుడు అతని చేతులకు ఒక ద్రాక్షల వేరు చిక్కుకుంది. అతను ఆ వేరును పట్టుకుని నిస్సహాయంగా వేలాడతాడు. అడుగంటే అడుగులో క్రింద కింద మరో టైగర్ వేచి ఉంది. పైకి వెళ్లడం లేదు, కిందకు దిగడం లేదు. అతను తన పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. అతను అప్పుడు ఒక చిన్న పండుగా కనిపిస్తుంది. అది అతని దగ్గర ఉంది. ఆ పండు రెడీగా ఉంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. అతను ఆ పండును తింటాడు మరియు తన మది సంతోషంతో నిండిపోతుంది. అతను దాని రుచి మరియు ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదిస్తాడు. ఆ సమయంలో అతను తన దైన సమస్యలను మరిచిపోతాడు. టైగర్ ఎదుర్కొన్నా అతను ప్రస్తుతం పొందుతున్న ఆనందాన్ని కోల్పోలేదు. బుద్ధుడు ఈ కథ ద్వారా ఒక మంచి ఉపదేశం ఇస్తాడు. మనం మన సమస్యల మధ్య కూడా ఆనందాన్ని కనుగొనగలము. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న క్షణాలను ఆనందంగా స్వీకరించడం ఎంతో ముఖ్యం. అన్ని సమస్యల మధ్య ఆనందాన్ని పొందగలిగితే జీవితం ఎంతో సంతృప్తికరం అవుతుంది. జీవితం ఎప్పుడూ సవాళ్లతో నిండి ఉంటుంది. కాని ప్రతి క్షణంలో ఆనందాన్ని పొందడం వల్ల మనం నిజమైన ఆనందాన్ని కనుగొంటాం. మనం నేటి క్షణంలో ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తే మన భవిష్యత్తు కూడా ఆనందమయంగా ఉంటుంది. ప్రస్తుతం జీవించడం మనకు శాంతి మరియు ఆనందం అందిస్తుంది. ఈ కథ మనకు నేర్పిన సత్యం ఏమంటే, మనం జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి కష్టం మధ్యలో కూడా ఆనందాన్ని కనుగొనాలి. ప్రతి క్షణాన్ని మధురంగా ఆస్వాదించాలి.